శుభాకాంక్షలు అందరికీ తెలియపరుస్తున్నాము. అలాగే మా సంస్థ వైస్ ప్రెసిడెంట్ అమరా శివ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మీ అందరికీ భోజనాలు అరేంజ్ చేయడం జరిగింది. ఇక మీరు ఎప్పుడు వచ్చినా కూడా, అమావాస్య రోజు ఎప్పుడు వచ్చినా కూడా భోజనాలు ఈ మూడు సంవత్సరాలు మా పీరియడ్లో అందరికీ భోజనాలు అరేంజ్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఇంటికాడ చేసుకొని రావలేదు, అందరూ భోజనం చేసి బయలుదేరచ్చు. అలాగే మేము పిలిచిన వెంటనే ఎన్ని పనులు ఒత్తిడున్నా కూడా మీ మీద ఉన్న ప్రేమతో, మా మీద ఉన్న అభిమానంతో అన్న కోటంరెడ్డి సేనన్న ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. బాబాదేవి వల్ల మీ అందరి ఆశీర్వాదంతో అన్నగారు ముఖ్యమైన ఉన్నతమైన పదవి పదవిలో ఉండాలని బాబాను కోరుకుంటున్నాము. అలాగే మీ అందరికీ తెలిసిన విషయాలే, మన చైర్మన్ ఐతా సుబ్బరాయుడు గారు ఈరోజు గొడుగులు స్పాన్సర్లు మా స్నేహితులు ఒక ఆయన ఇచ్చారు. భోజనాలు వచ్చి అమరాశివ గారు అరేంజ్ చేశారు. అలాగే ఈ ఈ కార్యక్రమానికి నాలాం కిరణ్ కుమార్, మెంటా సుబ్బరాయుడు గారి జ్ఞాపకార్థం కుమారుడు, అలాగే మా స్నేహితుడు ఒకతను తులసి సురేంద్ర, భవనాల సుబ్రహ్మణ్యం, టిఆర్ గోల్డ్ రంగయ్య గారి జ్ఞాపకార్థం అల్లుళ్ళు ఈ కార్యక్రమానికి డబ్బులు ఇస్తా ఉన్నారు. మీ అందరూ కొంతమందికి పండ్లు వచ్చి చలువాది కుమార్ చలువాది కమలాకర్ ఇస్తున్నారు, బిస్కెట్ వచ్చి రవీంద్రబాబు గారు ఇస్తున్నారు. వీళ్ళందరికీ కూడా మీ ఆశీర్వాదాలు ఇవ్వాలా, ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే.
అమర్తులు లీలావతి గారు, పువ్వాడ కాంతమ్మ గారు, చెక్క రాములమ్మ గారు, రేపల్లి గని లక్ష్మి గారు, దేవతి ప్రమీల గారు, చుండూరు లక్ష్మమ్మ గారు, కోటా విజయలక్ష్మి గారు, ముప్పసాని సుభాషిణి గారు, కేసరాల అమ్మన్నమ్మ గారు, దుగ్గిశెట్టి సుజాతమ్మ గారు,
పూజ్యులు పెద్దలు మహాత్మా గాంధీ జన్మదినం సందర్భంగా ఇక్కడ
చెక్కా నాగభూషణమ్మ గారు.
ఒక్క నిమిషం చేస్తాను.
ఆర్య వైశ్య బనియన్ మర్చెంట్స్ అసోసియేషన్ సభ్యులు దాదాపు డెబ్బై మందికి పైగా నెల నెల వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. అది మంచి కార్యక్రమం. దాదాపు ఈ పదిహేడు సంవత్సరాలు పనిచేస్తున్నారు. అదే రకంగా వారు చెప్తున్నారు, మాకుండే పీరియడ్లో మూడు సంవత్సరాలు మేము అందరం కూడా భోజనం పెడతామని. మూడు సంవత్సరాలు కాదు, మీరు ముప్పై సంవత్సరాలు ఉండాలని నేను కోరుకున్నానని చెప్పడం జరిగింది. ఎప్పుడు కూడా దేవుడు ఆ సాయిబాబా గారు కోరుకునేది కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, వెంకటేశ్వర స్వామి ఎవరైనా కూడా డబ్బులు కాదు ముఖ్యం, కడుపు నిండా భోజనం పెట్టడం, ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టండి అంటారు దేవుళ్ళు. కానీ అన్నం లేనప్పుడు ఎన్ని వేల కోట్ల రూపాయల నోట్లు ఏం చేసుకోగలం? ఏం చేసుకోలేము. అటువంటిది ఆరు వయసు అందరూ కలిసి అందరికి కడుపు నిండా మంచి భోజనం పెడుతున్నామంటే నిజంగా నాకు చాలా ఆనందం వేస్తుంది. ఇవన్నీ వాళ్ళు చేయాలంటే వాళ్ళ వ్యాపారాలు బాగుండాలి. వాళ్ళ వ్యాపారాలు బాగుంటేనే పది రూపాయలు జీతం. సమాజంలో ఏ పని చేయాలన్నా, దానం చేయాలన్నా, కళ్యాణ మండపాలు కట్టించాలన్నా, అదే రకంగా పాత రోజుల్లో నేను చూ చూస్తూ ఉంటాం. అంటే దారిన ఆ రోజు ఈ సత్రాలు వాటి కట్టించాలన్నా, పది మందికి దానం చేయాలన్నా అది ఒక్క ఆరు వయసులో మాత్రమే చెల్లింది. అందుకని ముఖ్యంగా ఆరు వయసులో అందరిని కూడా అభినందిస్తున్నా. వారి వ్యాపారాలకి ఏ రోజు ఏ ఇబ్బంది వచ్చినా ఇందాకనే చెప్పాను, ఒక ఇంటికి ఇంటి యజమాని ఒక కుక్క ఎలా కాపలా కాస్తుందో అలాగా నేను మీ వ్యాపారస్తులకి అండగా ఉంటాను. ఎటువంటి ఇబ్బందులు వచ్చినా మీ అండగా ఉంటాను. మీరందరూ బాగున్న రోజే ఈ సమాజం బాగుంటుందని కూడా తెలియజేస్తాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.